శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం ఎనభై ఎనిమిదో సర్గమునందు స్త్రీగా మారిన ఇలుని గాంచి బుధుడు కామపరవశుడగుట గురించి వివరింపబడినది. శ్రీరాముడు తెలిపిన ఆ ఇలమహారాజు కథను విని భరత లక్ష్మణులు మిగులు ఆశ్చర్యపడిరి. పిదప వారు అంజలి ఘటించి మహాత్ముడైన ఆ ఇలమహారాజు యొక్క స్త్రీ పురుష రూప సంబంధమైన కథను మిగుల విఫలముగా తెలుపుము అని శ్రీరాముని సవినయముగా అడిగిరి. ఆ మహారాజు స్త్రీ రూపమును పొందినప్పుడు ఆ అవస్థను ఎట్లు అనుభవించెను? తర్వాత పురుషుడుగా అయినప్పుడు అతడు ఎట్లు ప్రవర్తించెడివాడు? ఆ ఇరువురును కుతూహలంతో ఇట్లు ప్రశ్నింపగా శ్రీరాముడు ఆ మహారాజు యొక్క జీవితము గడిచిన తీరును వివరింపసాగెను. అప్పుడు త్రిలోక సౌందర్యవతిగా స్త్రీ రూపమునున్న ఆ రాజు స్త్రీ రూపములను పొందిన తన అనుచరులతో గూడి ఉండెను. లోకైక సుందరిగా ఆ రాజు స్త్రీలుగా మారియున్న తన పూర్వానుచరులతో కూడి మొదటి మాసమును గడిపెను. తామర రేకుల వంటి కన్నులు గల ఆ లోకైక సుందరి వృక్షములతో, పొదలతో, లతలతో అలరారుచున్న ఆ వనమున త్వరగా ప్రవేశించి అటునిటు తిరుగుచూ అందు విహరించెను. పిమ్మట ఆ ఇలాసుందరి వాహనములు ఎవ్వినియునూ లేకుండా అచట పర్వతముల యొక్క విశాలమైన గుహలయందు అంతటను విహరించెను. ఆ వన ప్రదేశమును గల పర్వత సమీపమునందు ఒక సరోవరము కలదు. అది వివిధములగు పక్షుల గుంపులతో అలరారుచు చూడముచ్చటగా నుండెను. ఆ ఇలాదేవి సరస్సు తీరమునందు చంద్రుని కుమారుడైన బుధుని చూచెను. అతడు తన శరీర కాంతులచే ఉదయించుచున్న నిండు చంద్రుని వలె తేజరిల్లుచుండెను. అతడు సరోవర జలముల మధ్య తీవ్రంగా తపరాచరించు తపమాచరించుచుండెను. అతడు అజేయుడుగా ఖ్యాతి వహించిన వాడు. యవ్వనం నందున్న అతని సోయగములు స్త్రీలను ఆకర్షింపచేయునివిగా నుండెను. భరతలక్ష్మణులారా, ఆ లోకైక సుందరి పూర్వం పురుషులుగా ఉండి స్త్రీలుగా మారిన తన పరిచారకులతో కూడి ఆ జలాశయమును పూర్తిగా కల్లోలపరచుచు క్రీడింపసాగెను. అంతట బుధుడు జ్ఞానము చెదురుటచే ఆ జలము యందు నిలకడగా ఉండలేకపోయెను. అతడు ఆ సుందరిని చూచి కామపరవశుడయ్యెను.
ముల్లోకముల్లోని సుందరీమణుల కంటెను అందచందాలలో మిన్నే అయిన ఈ శుభాంగిని చూచి అతడు రూపసౌభాగ్యమున దివ్యాంగనను త్రోసిపుచ్చుచున్న ఈ తరుణి ఎవరై ఉండును? అద్భుత సౌందర్య శోభితమైన ఇట్టి లావణ్యవతిని దివ్యాంగనలో గాని, నాగకన్యల్లో గాని, అసుర వనితలతో గాని, కడకు అప్సరసల్లో గాని నేను చూచి ఎరుగను. అన్ని విధములుగా నాకు ఈడు జోడైన ఈ సుందరి నాకు భార్య అయినచో మరి ఒక వధువును కన్నెత్తి అయినను చూడను అను ఆలోచనలో మునిగిన బుధుడు వెంటనే జలముల నుండి తీరమునకు చేరెను. ధర్మాత్ముడైన బుధుడు ఆశ్రమమునకు చేరిన పిమ్మట చప్పట్లు చరుచుచు ఆ సుందరీమణులను పిలిచెను. వారచటికి వచ్చి అతనికి నమస్కరించిరి. ఆ ధర్మాత్ముడు వారిని, ఈ లోకైక సుందరి ఎవరి భార్య? ఈమె ఇచ్చటికి ఎందులకు వచ్చినది? అన్ని విషయములను వెంటనే తెలుపుడు అని పలికెను. బుద్ధుడు పలికిన మధురాతి మధురములైన శుభవచనములను విని ఆ స్త్రీలను అతనితో మృదుమధురంగా ఇట్లనిరి. ఈ సుందరీమణి మాకు పరిపాలకురాలు, అవివాహిత. ఈ వనములో మాతో కలిసి చరించుచున్నది. ఆ వనితల యొక్క అవ్యక్త మధురములైన మాటలను విని ఆ ద్విజుడు పవిత్రమైన ఆవర్తిని అను మంత్రమును స్మరించెను. పిదప ఆ బుధుడు తన యోగ విద్యా ప్రభావమున ఆ ఇలమహారాజు యొక్క వృత్తాంతమును పూర్తిగా గ్రహించి ఆ స్త్రీలందరితో ఇట్లు పలికెను. వనితలారా, మీరు కిన్నెర స్త్రీలై ఈ పర్వత తీరమున నివసింపుడు. శీఘ్రముగా ఈ కొండ మీదనే మీ నివాసములను ఏర్పరచుకొనుడు. నిత్యము ఇక్కడ లభించడి ఫలమూల పత్రములను ఆహారంగా గొనుచు జీవించుచుండు. మున్ముందు మీ స్త్రీలందరికీ కింపురుషులు అని పేరు గలవారు భర్తలు కాగలరు. బుధుని వచనములను విన్న పిదప వారు కిన్నెర స్త్రీలుగా మారిరి. పెద్ద సంఖ్యలోనున్న ఆ వధువులు ఎల్లరును ఆ పర్వతము నివాసముగా చేసుకొనిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు ఎనభై ఎనిమిదో సర్గము సమాప్తం.